హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నాకైతే మాట్లాడడం రాదండి, నటించడం కూడా రాదు. ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడతా, ఏమన్నా అంటే ఏడవడం తప్ప నాకు ఇంకోటి ఏం తెలియదు. అందుకేనేమో దేవుడు అన్ని కష్టాలని నాకే ఇచ్చిండు. ప్లీజ్ అండి, ఈ వీడియో మాత్రం skip cheyyakundda chudanddi, నా బాధలు ఏంటో మీకు తెలుస్తుంది. ఈ మే నెల వచ్చిందంటే నాకు రెండు బ్యాడ్ మూమెంట్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మా మ్యారేజ్ అండి. మా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు twenty five twenty seven years అవుతుంది. ట్వంటీ సెవెన్ ఇయర్స్లో కనీసం ఒక టూ త్రీ ఇయర్స్ కూడా నేను హ్యాపీగా లేనండి. ఇంకేంటంటే అట్లయినా కూడా భరించుకుంటూ వచ్చాను నేను. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది. మా ఆయన మెంటల్గా కొంచెం అదై ఎక్కడికి వెళ్ళిండో తెలియదు. అత్తమ్మ వాళ్ళని కొట్టుడు, మా మామయ్యని కొట్టుడు, మమ్మల్ని కొట్టుడు, బాబుని కొట్టుడు, చాలా అంటే చాలా అది చేసి వెళ్ళిపోయిండు. నాకైతే ఒక బాబు అండి. ఆ తర్వాత మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు నన్నే సపోర్ట్ చేద్దురు, నాతోటే ఉందురండి. నేను ప్రైవేట్గా జాబ్ చేస్తాను. జాబ్ చేసుకుంటూ నా కొడుకుని చదివించుకుంటున్నాను. ఆయన ఇప్పుడు బీటెక్ చదువుతుండు. ఇంకేంటంటే నన్ను సపోర్టు నాకు సపోర్టుగా ఉన్న మా అత్తమ్మ సెకండ్ కోవిడ్లో చనిపోయిందండి. ఇంకా పెద్ద అది అంటే అదే ఇక మా ఆయన బయటికి పోయినా కూడా నేను అంత బాధపడలేదండి. అత్తమ్మ చనిపోయిన కాంచి నాకు అసలు మే ఎయిటీన్త్ వస్తే త్రీ త్రీ ఇయర్స్ అయిపోతాయండి. త్రీ ఇయర్స్ నుంచి ఒక్క రోజు కూడా ఆమెను మర్చిన రోజులైతే లేవండి. అంత బాగుండేది. అమ్మ తల్లి కూతుర్ల లెక్కుందు మేమిద్దరము. కానీ ఆ దేవుడు ఓర్వలేక ఆమెను కూడా తీసుకెళ్ళిండు. ఇప్పుడైతే మా అమ్మ నాన్న నా దగ్గరే ఉంటుండండి. అమ్మ నాన్న చాలా అంటే చాలా బాధపడుతున్నారు నా గురించి. ఒక్కటే విషయం అండి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇకపైన కూడా నన్ను సపోర్ట్ చేస్తారని, నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నాలో ఏ టాలెంట్ ఉండి నేను యూట్యూబ్లోకి వచ్చిన నాకైతే తెలియదు. చెయ్యాలనిపించింది, చేశాను. అది మంచో చెడో, ఏంది ఈమె యూట్యూబ్లో ఎందుకు అదైంది, ఏం చేస్తుంది అది ఇది అని అంటారు కావచ్చు. కానీ నాకు చిన్న కోరిక అండి, అంతే. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నాకైతే ఇంకేం మాట్లాడాలనో అర్థం కావట్లేదు. Thanks అండి.
ఎంత కొట్టినా తిట్టినా భర్త అనేవాడు ఉండాలండి. లేకపోతే ఆడవాళ్ళ జీవితం ఏంటో అనుభవిస్తున్న నాకే తెలుసండి. ఇప్పటికైనా అన్ని బాధలు పెట్టినా కూడా ఇప్పటికైనా వచ్చి మంచిగా ఉండాలని కోరుకుంటున్నా దేవుణ్ణి అయితే. ఎప్పుడు కరుణిస్తాడో తెలియదు ఆ దేవుడైతే. ప్లీజ్ అండి, మీరు కూడా మా ఆయన వచ్చి మంచిగా ఉండాలని కోరుకోండి ప్లీజ్.